హాయ్ అండి, ఈరోజు నేను మీకు very very tasty easy chicken pakodi ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా చికెన్ని తీసుకొని తగినంత పసుపు, సాల్ట్, అలాగే యాలకులు, సన్నగా మధ్యలోకి చీల్చినటువంటి పచ్చిమిర్చి, లవంగం, దాల్చిన చెక్క, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సరిపడినంత కారం, గరం మసాలా, అలాగే ఆయిల్ కొంచెం వేస్తున్నాను, ఒక టీ స్పూన్ ఆయిల్, ఒక లెమన్ జ్యూస్ వేసాను అనమాట. మీకు కావాలంటే ఈ స్టేజ్లో బియ్యం పిండి వేసుకోవచ్చు, కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు, మైదా పిండి వేసుకోవచ్చు, టేస్టింగ్ సాల్ట్ వేసుకోవచ్చు, ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. బట్ ఇవన్నీ కూడా నాకు అన్హెల్తీ అనిపించాయండి. అందుకోసం ఇవేమీ వేయకుండా చాలా చాలా సింపుల్గా ఈరోజు chicken Pakodi recipe అనేది చేస్తున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి ఈ విధంగా మ్యారినేట్ చేసేసి ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఈ విధంగా ముక్కలకి మసాలా బాగా పట్టేస్తుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం అందులో ఈ చికెన్ ముక్కల్ని వేసేసేయాలి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెడుతూ మనం వేపుకోవడం వల్ల చికెన్ లోపల దాకా బాగా వేగుతుంది, బయట క్రిస్పీగా తయారవుతుంది అనమాట. అంతే, very very easy tasty chicken pakodi recipe అనేది తయారైపోయింది. ఇది మనకి తింటున్నా కానీ అచ్చం మనకి బయట షాప్స్లో దొరికే chicken Pakodi లాగే ఉంటుందండి. కానీ చాలా చాలా బయటతో కంపేర్ చేస్తే ఇది చాలా హెల్తీ. హ్యాపీగా ఇంట్లో తయారు చేసుకొని ఇంటిల్లి పాది తృప్తిగా తినేయచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీ రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you for watching.